అందరికీ నమస్కారం. ఈరోజు ఆదివారం స్పెషల్ కాబట్టి నేను చెరువుకు పోయి 3 కిలోల చేపను దాన్ని తెచ్చుకొని దీన్ని శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి ఈ మాత్రం చాపలు వేపుడు తయారు చేస్తున్నాను. అందుకు గాను నేను చేపలను శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి నీచు వాసన లేకుండా దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు, ఫిష్ మసాలా, కార్న్ పౌడర్ కొద్దిగా, మిరియాల పొడి, కారం పొడి, ధనియాల పొడి, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా నూనె. మన చాపల వేపుడిని ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చూసేస్తారు రండి, ఇంకా ఆలస్యం ఎందుకు. మన చాపల వేపుడుకు గాను మీ స్పైసీని బట్టి కారం వేసుకోండి. నేనైతే ఈ స్పూన్లో 1.5 స్పూన్ కారం పొడి వేసుకున్నాను. ఇందులోకే ఫిష్ మసాలా పౌడరు ఒక హాఫ్ స్పూన్, ధనియాల పొడి 1 స్పూన్, అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరుకున్నది ఈ మాత్రం 1 స్పూన్ వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా మిరియాల పౌడరు, రుచికి సరిపడా సాల్ట్, ఉప్పు. ఇందులోకి ఈ మాత్రం నిమ్మ చెక్క కూడా పిండుకోవాలి. ఇందులోకే కార్న్ పౌడరు. ఈ కార్న్ పౌడర్ వేసుకోవడం వల్ల మసాలాలన్నీ ముక్కకు బాగా పట్టి తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఇందులోకే ఈ మాత్రం ఆయిల్ వేసుకోవాలి. ఈ మాత్రం పసుపు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడే దీంట్లో మనం ఉప్పు కారాలు చూసుకొని ఉప్పు ఏదైనా సాలకపోతే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పేస్ట్లా తయారు చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ముందుగా శుభ్రంగా కడిగి నీచు వాసన లేకుండా మూడు నాలుగు సార్లు కడిగి పెట్టుకున్న చేప ముక్కలు కూడా ఈ మసాలాలన్నింటినీ పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని డీప్ కోల్డ్ ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ వేపుడు చేసుకుంటే తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఈ మసాలాలన్నీ ముక్కకు బాగా పట్టించాలి, ఇరువైపులా తిప్పుకొని. ఈ మాత్రం మన చేప ముక్కలకి అన్నిటికీ ఇరువైపులా మసాలాలను బాగా పట్టించి దీన్ని 1 అవర్ ఫ్రిడ్జ్లో అయినా సరే పక్కలో ఏమైనా పెట్టి బాగా గార్నిష్ చేసుకుని నాననిచ్చుకొని వేపుడు చేసుకున్నామంటే తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. మన లాంగ్ వీడియోలో చాపల పులుసు తయారు చేసే విధానం ఎక్కువగా ఉంది, ఫ్రై చేసినాము. చాపల వేపుడు ఇదే ఫస్ట్ చేస్తున్నది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి. ఇరువైపులా పూయించి దీన్ని వేయించుకుంటే వేపుడు తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా తయారు చేసుకోండి. ఈ మాత్రం 1 అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని ఇలా ఆయిల్ వేసుకొని ఇందులో వేయించుకోవాలి. జూమ్ చేసుకుని ఆ పక్క మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. చేపలు మనం ఎప్పుడు వేయించుకోవాలన్నా మంట ఎక్కువగా పెట్టుకుంటే ఒక సైడ్ కాలిపోయి కడాయికి ఇరుక్కుపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇక్కడ కొద్దిగా తెల్లగా వచ్చేసాము, దాన్ని పోయాలి. ఇది మాత్రం ఇరువైపులా బాగా వేయించుకోవాలి. ఇది బాగా వచ్చింది. ఈ మాత్రం ఇరువైపులా బాగా వేయించుకొని దీన్ని ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం కరివేపాకు కూడా వేయించి దీన్ని పెట్టుకుంటే దానిపైన దాని ఫ్లేవర్ తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఈ మాదిరి వేపుడు మీరు కూడా తయారు చేసుకోండి. చూశారుగా ఇప్పుడు చేపల వేపుడు నేను ఏ విధంగా తయారు చేశానో, ఈ విధంగా మీరు కూడా ట్రై చేసుకోండి. ఇలా ఇరువైపులా చేపని బాగా వేయించుకోవాలి. వేయించుకొని ఇరువైపులా బాగా ఉడికింది. ఉప్పు, కారాలు, మసాలా అన్ని పర్ఫెక్ట్గా కుదిరింది. తినేదానికి చాలా రుచిగా ఉంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఉంటాను, బాయ్.